అనగనగా కోసల రాజ్యాన్ని చిత్రసేనుడు అనే రాజు పరిపాలించేవాడు. తన పరిపాలనలో ప్రజలు సుఖసంతోషాలతో ఉండేవారు.
రంగయ్య, ఈ ఏడు దిగుబడి బాగా వచ్చినట్టుందే.
అవునరా, ఈసారి పంటలు బాగా పండాయి, దిగుబడి కూడా అధికంగా వచ్చింది. ఏక మన కట్టాలన్నీ తీరినట్టేరా.
అవును, నా పొలంలో కూడా దిగుబడి బాగా వచ్చింది. అంతా మన రాజుగారి సలవే.
అవునరా, ఆయన మన ఊరికి కాలువలు తవ్వించిన తర్వాత నీటెద్దడి లేకుండా పోయింది. రెండో పంట కూడా వేయచ్చు. సంవత్సరానికి 2 పంటలు. ఇంకా అంతకన్నా మనకేం కావాలరా?
నిజమే, చిత్రసేన మహారాజు ప్రజల కష్టాలను తెలుసుకుని వారికి ఏమి కావాలో తెలుసుకుని వాటిని సమకూరుస్తూ ఉంటాడు.
సరే సర్లే, ఇక నేను వెళ్తాను.
అలా ఉండగా రాజు చిత్రసేనుడు ఒకరోజు మంత్రిగారిని పిలిపించి,
మంత్రిగారు, ఈసారి మన ఖజానా పరిస్థితేంటి? అభివృద్ధికి ఎంత ఖర్చు చేయబోతున్నాం? సైనిక సంపదకి ఎంత ఖర్చు చేయబోతున్నాం? అన్ని వివరాలు మీ దగ్గర ఉన్నాయా?
అన్ని వివరాలు ఉన్నాయి మహారాజా. ఖజానా నిండుకుండలా ఉంది. పన్నులు చెల్లించవలసిన వారందరూ సకాలంలో చెల్లించారు. అందులోంచి మన అభివృద్ధికి గాని సైనిక సంపదకు గాని ఎంతైనా ఖర్చు చేసుకోవచ్చు.
అవి కాకుండా మనం ఇంకా చేయవలసిన పనులేమైనా మిగిలి ఉన్నాయంటారా?
నాకు తెలిసి ఏమీ లేవు. ఏమైనా ఉన్నా మీ దృష్టికి తీసుకొస్తాను మహారాజా.
అయితే నేను ఒక 15 రోజులు సెలవు తీసుకోవాలనుకుంటున్నాను. పరిపాలనా బాధ్యతంతా మీకు అప్పగిస్తున్నాను. అంతా మీరే చూసుకోవాలి. ఈ 15 రోజులు నేను మీకు పూర్తిగా అందుబాటులో ఉండను. ఏ సమస్య వచ్చినా మీరే పరిష్కరించండి. నా కోసం మీరు ఎదురు చూడవలసిన పనిలేదు.
ఏదైనా కఠిన నిర్ణయం తీసుకోవాల్సి వచ్చినప్పుడు మీ అనుమతి లేకుండా ఎలా మహారాజా?
మీ మీద నాకు పూర్తి నమ్మకం ఉంది మంత్రిగారు. మీరు మా తండ్రిగారి కాలం నుండి ఉన్నారు. మీరు ఏ నిర్ణయం తీసుకున్నా దానికి నా అనుమతి గురించి వేచి ఉండాల్సిన అవసరం లేదు. మీ నిర్ణయమే నా నిర్ణయం.
నా మీద అంత నమ్మకం ఉంచినందుకు మీకు కృతజ్ఞతలు మహారాజా.
అలా చిత్రసేనుడు 15 రోజులపాటు మంత్రికి పరిపాలనా బాధ్యతలు అప్పగిస్తాడు. మళ్ళీ ఏదైనా రహస్య పర్యటనేమైనా ఉందా? మారువేషంలో బయలుదేరారు మహారాజా?
అవును సులోచన, ఇది ప్రతి 3 నెలలకు నేను చేసేదేగా. లేకపోతే మన పరిపాలన గురించి ప్రజలు ఏమనుకుంటున్నారో నాకు ప్రత్యక్షంగా ఎలా తెలుస్తుంది? అందుకే ఈ మారువేషం.
మీ వంటి వారి పాలనలో ప్రజలు చాలా సంతోషంగా ఉంటారు మహారాజా. దాని గురించి మీరు చింతించనవసరం లేదు. మన రాజ్యం సుసంపన్నంగా, ప్రజలు ఆనందంగా జీవిస్తున్నారంటే అంతా మీ చలవే.
అలా మనం అనుకుంటే సరిపోతుందా? దేశ ప్రజలు ఏమనుకుంటున్నారో కూడా మనకు తెలియాలి కదా.
మీరు వెళ్లాలని నిర్ణయించుకున్న తర్వాత ఎవరు చెప్పినా ఆగరు. క్షేమంగా వెళ్ళిరండి మహారాజా. అంతా శుభమే జరుగుతుంది.
మరొక విషయం, నేను ఇలా మారువేషంలో వెళుతున్న సంగతి నీకు నాకు తప్ప ఎవరికీ తెలియదు. ఎట్టి పరిస్థితుల్లో మూడో కంటికి తెలియడానికి వీల్లేదు.
ఆ విషయం నాకు మీరు కొత్తగా చెప్పాలా మహారాజా? అలా రాజు మారువేషంలో దేశంలో పరిస్థితులు కనుక్కోవడానికి బయలుదేరి వెళతాడు.
అబ్బా అమ్మా, బాగా నొప్పిగా ఉంది.
ఏమైంది పెద్దాయనా, ఇలా ఉన్నావు? ఎవరైనా నిన్ను గాయపరిచారా లేక పడిపోయారా?
అయ్యా, ఎవరో తెలియదు కానీ ఇద్దరు వ్యక్తులు వచ్చి నన్ను బెదిరించి నా దగ్గర ఉన్న సొమ్ము మొత్తం దోసుకుపోయారు. ఆ డబ్బు నా కూతురు పెళ్లి కోసం దాచిపెట్టుకున్నది. నేను అడ్డగిస్తే నన్ను సావబాదారు.
అవునా, సరే, మీకు బాగా గాయాలైనట్టున్నాయి. పదండి, వైద్యశాలకి వెళదాం.
ఇక్కడికి దగ్గరలో వైద్యశాల ఎక్కడుంది బాబు? చాలా దూరం వెళ్ళాలి. దెబ్బల నొప్పి కన్నా నా డబ్బు దోచుకున్న బాధ ఎక్కువగా ఉంది నాయన. మళ్ళీ నేను అంత డబ్బు కూడబెట్టలేను.
మీరు చింతించకండి, ఆ డబ్బు నేనిస్తాను. ముందు వైద్యశాలకి పదండి.
అలా ఆ వ్యక్తిని ఆసుపత్రిలో చేర్చి కొంత డబ్బు ఇచ్చి అక్కడ్నుండి మళ్ళీ ప్రయాణం కొనసాగిస్తాడు.
ఇదేంటి, రాజ్యంలో కొత్త సమస్య మొదలైంది. ఇంతకు ముందు ఎప్పుడూ లేదు. నా రాజ్యంలో దొంగల బెడద. దీనికి పరిష్కారం తప్పకుండా వెతకవలసిందే. ఇటుగా వెళితే అడవి మార్గం వస్తుంది. ఆ దొంగలు తప్పకుండా ఇక్కడే ఉండే అవకాశం ఉంది. ఎలాగైనా వారిని పట్టుకుని తీరాలి.
అరే చూడు, ఎవడో ఇటుగా వస్తున్నాడు. వాణ్ణి చూస్తుంటే బాగా డబ్బున్నోళ్ళ ఉన్నాడు.
అవును, బాగా ధనవంతుల్లా ఉన్నాడు. తప్పకుండా వాడి దగ్గర బోల్డంత డబ్బు ఉండుంటుంది. ఇదిగో ఈ తాడు పట్టుకొని ఆ చెట్టు దగ్గరికెళ్ళు. గుర్రం ఈ మార్గంలో వచ్చినప్పుడు తాడు తగిలి కింద పడుతుంది. అప్పుడు మనం వాడి మీద దాడి చేద్దాం. త్వరగా కానివ్వు, వాడో వచ్చేస్తున్నాడు.
తాడును అటువైపు తీసుకెళ్తా గానీ ఇటువైపు నువ్వు పట్టుకోకుండా తాడుని చెట్టు కట్టాయి. నీకు అసలే ఓపిక లేదు. ఆ గుర్రంతో పాటు నువ్వు కూడా పడతావు.
నాకు చెప్పింది చాలు, నువ్వు వెళ్ళు.
తాడును గుర్రం వెళ్లే దారిలో కడతాడు. వారు అనుకున్నట్టే గుర్రం కాలికి తాడు తగిలి రాజుగారు కింద పడిపోతాడు.
ఆ దొరికాడు, త్వరగా రా, వాడి మీద దాడి చెయ్యాలి. ఏయ్, మర్యాదగా నీ దగ్గర ఉన్న డబ్బంతా మొత్తం తీసి కింద పెట్టు, లేకుంటే నీ ప్రాణాలు తీయడం ఖాయం.
వెతకబోయే తీగ కాలికి తగలడం అంటే ఇదేనేమో. చూడండి, నా దగ్గర ఉన్న డబ్బు మొత్తం ఇచ్చేస్తాను గాని రామాపురం దగ్గర ముసలివాణ్ణి దోచుకుంది కూడా మీరేనా?
వాడింకా బతికే ఉన్నాడా? డబ్బివ్వమని ఎంత అడిగినా ఇవ్వకపోయేసరికి చితకబాది డబ్బు లాక్కోవాల్సి వచ్చిందే. ఏ, నీకు కూడా వాడిగత్తే పట్టించమంటావా? మర్యాదగా డబ్బిస్తావా?
అంత వృద్ధుడిని అలా కొట్టడం తప్పు కదండి. ఎంత బాధపడుతున్నాడో తెలుసా? పైగా ఆ డబ్బు తన కూతురి వివాహం కోసం దాచిపెట్టిందట. ఆ డబ్బు దోచుకోవడం తప్పు కదండి.
చూడు, దయాదాక్షిణ్యాలను పెట్టుకుంటే మేము ఇక దొంగతనాలు చేయలేం. మాకు కావాల్సింది డబ్బు. అయినా ఇన్ని మాటలు చెప్తున్నావు గాని డబ్బు బయటికి తీవేంటి?
చూస్తుంటే వాళ్ళ ముఠా చాలానే ఉన్నట్టుంది. వారందరినీ కలిపి పట్టుకోవాలంటే వారికి డబ్బు ఇవ్వక తప్పదు. దయచేసి నన్ను విడిచిపెట్టండి. నా దగ్గర ఉన్న డబ్బు మొత్తం మీకు ఇచ్చేస్తా.
అలా దారికిరా, ఇక నువ్వు వెళ్ళు.
ఇక్కడ్నుండి వారిని గమనిస్తూ ఉంటా. వీరి ముఠాలో ఇంకా ఎంతమంది ఉన్నారో తెలుస్తుంది.
అలా రాజు అక్కడ్నుంచి వెళ్ళిన తరువాత ఇద్దరు రాజభటులు అక్కడికొస్తారు.
ఏది ఈరోజు మొత్తం ఎంత దోచుకున్నారు? అందులో సగం వాటా మాకిచ్చేయండి.
మీరేమీ చేయకుండా మా దగ్గర సగం వాటా తీసుకున్నారు. అలా అయితే మాకేం మిగులుతుంది చెప్పండి?
ఎక్కువ మాట్లాడకా. మీ మీద ఎవరు ఫిర్యాదు చేయడానికి వచ్చినా విచారిస్తున్నామని చెప్పి పంపిస్తున్నాంలే. పైగా ఈ విషయం రాజుగారి దాకా వెళ్లకుండా మధ్యలో వాళ్ళకి కొంత లంచం ఎత్తనాం. ఎంత సాయం మీకు చేసి పెడుతున్నా మీరేం చేశారంటవా? ఏక లాభం లేదు. పదండి, మిమ్మల్ని బంధించి రాజుగారి వద్దకు తీసుకెళ్తాం. మీకు సరైన శిక్ష ఆయనే ఎత్తారు.
ఆ వద్దులేండి, ఇదిగో మీ వాటా, ఇక మేము వెళ్తాం.
అదంతా గమనిస్తున్న రాజభటులు చేసిన పనికి చాలా ఆశ్చర్యానికి గురవుతారు. ఇక ఉపేక్షించి లాభంలేదని వారిమీద దాడిచేసి అక్కడ ఉన్న నలుగురినీ బంధిస్తాడు.
మీరేం రాజుభటులు? ప్రజలకు రక్షణ కల్పించాల్సింది పోయి మీరే ఈ దొంగలతో చేతులు కలుపుతారా? మిమ్మల్ని ఇప్పుడే న్యాయాధికారి దగ్గరకు అప్పగిస్తాను, పదండి.
అలా రాజు దొంగలను, దొంగలకు సహకరించిన భటులను బంధించి న్యాయాధికారి దగ్గరికి తీసుకెళతాడు.
అమ్మయ్యా, ఈసారి మారువేషంలో రావటం వల్ల దొంగలను పట్టుకోగలిగాను. ఈ దగ్గరలో ఏదో గ్రామం వస్తుంది. ఇక్కడ ఆగి నా గురించి ఈ గ్రామంలో ఏమనుకుంటున్నారో వింటాను.
అలా ఒక గ్రామంలోకి వెళతాడు. అక్కడ రచ్చబండ దగ్గర
ఈసారి వచ్చిన డబ్బుతో నా భార్యకు నగలు చేయించాలనుకుంటున్నాను.
దేవుని దయ వల్ల ఈసారి పంటలు బాగా పండి మంచి డబ్బు చేతికొచ్చింది. నేను మరో 2 ఎకరాలు భూమి కొనాలనుకుంటున్నాను.
అదేంటి, 2 ఏళ్ల క్రితం ఈ గ్రామంలో సరిగ్గా పంటలు పండేవి కాదంటగా ఇప్పుడు ఇలా మాట్లాడుకుంటున్నారు? ఈలోపే ఏమైనా మాయ జరిగిందా ఏంటి?
అవును, 2 సంవత్సరాల క్రితం మా రాజుగారు మా ఊరికి కాలువలు తవ్వించి నీరొచ్చేలా చేశారు. అంతే, మా గ్రామం రూపురేఖలు మారిపోయాయి. ఇప్పుడు అందరూ చక్కగా పంటలు పండించుకుంటున్నారు. చాలా సంతోషంగా ఉన్నారు. ఎంతకిత్తామరెవరో?
నేను ఒక బాటసారిని. అయితే ఇదంతా మీ రాజుగారి వల్లే జరిగిందంటారా?
అవును, ముమ్మాటికి ఇది మా రాజుగారు చేసిన మంచి పని వల్లే మేమిప్పుడు సంతోషంగా ఉంటున్నాము. సకాలంలో పన్నులు కూడా చెల్లించగలుగుతున్నాము.
అలా రాజును గురించి ప్రజలు మంచిగా మాట్లాడుకోవడం విని చాలా సంతోషిస్తాడు. అలా మరొక గ్రామానికి బయలుదేరి వెళతాడు. అక్కడ ఒక వ్యక్తి చాలా బాధగా కూర్చుని ఉంటాడు.
ఏమైందండి? ఎందుకు అంత దిగులుగా కూర్చున్నారు? మీ గ్రామానికి ఏమైనా సమస్యలు ఉన్నాయా?
ఎందుకు లేవండి, ఆ రాజు అన్ని గ్రామాలు పట్టించుకున్నట్లు ఈ గ్రామాన్ని పట్టించుకోవట్లేదు. ఈ గ్రామంలో ఎన్నో సమస్యలున్నాయి బాబు. అందులో మొదటిది తాగునీరు, సాగునీరు.
ఏమైంది?
మీ ఊరికి కాలువలు తవ్వలేదా? ఈ చుట్టుపక్కల ఉన్న అన్ని గ్రామాలకు నీరు బాగానే వస్తుంది. మీకెందుకు రావటం లేదు? మీ సమస్య ఏంటో నాకు సరిగ్గా చెబితే నేను రాజుగారి దగ్గర మీ గురించి చెప్పి వాటిని పరిష్కరిస్తా.
నేను చెప్పేదేముందిలేండి, మీరే ఓసారి గ్రామం అంతా తిరిగితే మీకే అర్థమవుతుంది.
అలా ఆ గ్రామమంతా రాజు పర్యటిస్తాడు. చివరకు అక్కడ సాగునీటి కాలువలు లేవని తెలుసుకుంటాడు. అలా మరుసటి రోజు రాజధాని చేరుకుంటాడు.
చూడండి మంత్రిగారు, నిన్న సీతాపురంలో ఒక స్నేహితుణ్ణి కలిశాను. అక్కడ ప్రజలు సాగునీటి కాలువలు లేక చాలా బాధలు పడుతున్నారంట. వారికి వెంటనే ఆ ఏర్పాట్లు చేయండి.
ఆ గ్రామ ప్రజలు చాలా సోమరులు మహారాజా. చుట్టుపక్కల అన్ని గ్రామాల వారు కాలువలు తవ్వడంలో మాకు సహకరించారు. కానీ ఆ గ్రామం వారు శ్రమదానం చేయడానికి ఎవరూ ముందుకు రాలేదు. తమ గ్రామంలో మంచి జరుగుతుందన్నా వారు ముందుకు రాలేదు. పైగా చేసిన పనికి డబ్బులు అడుగుతున్నారు. అందుకే ఆ గ్రామ ప్రజలకు బుద్ధి రావాలనే అక్కడ సాగునీటి కాలువలు తవ్వలేదు.
అలా చేస్తే ఎలా? వారికి సాగునీరు, త్రాగునీరు అందించే బాధ్యత మనది. ఎంత ఖర్చైనా పర్వాలేదు. ముందు ఆ గ్రామానికి వెంటనే సాగునీటి కాలువలు ఏర్పాటు చేయండి.
నేను వెంటనే ఆ పని చేయమని మన వారిని పురమాయిస్తాను మహారాజా.
అలా ఆ గ్రామానికి సాగునీరు అందేలా చేస్తాడు రాజు. ఆ తర్వాత మళ్ళీ ఆ గ్రామం ఎలా ఉందో చూసివద్దామని రాజు మారువేషంలో వెళ్తాడు. మళ్ళీ రాములు అక్కడ నిరాశగా కూర్చుని కనబడతాడు.
ఏంటి రాములు, దిగులుగా కూర్చొని ఉన్నావు? మీ గ్రామానికి మంచినీరు అందేలా చేశాను కదా, పంటలకు సాగునీరు కూడా వస్తున్నాయి కదా, ఇంకా ఎందుకు దిగులుగా ఉన్నావు?
నీటి సమస్య తీరింది, కానీ గ్రామంలో మంచి బాటలు లేవు బాబు. వర్షం వస్తే చాలు నడిచే దారి ఎక్కడుందో కూడా కనపడదు. మొత్తం నీటితో నిండిపోతుంది. ఆ బురదలో పడి పశువులు మనుషులు కూడా గాయాల పాలవుతున్నారు.
అవునా? నేను పోయినసారి వచ్చినప్పుడు బాటలు బాగానే ఉన్నాయే, మరిప్పుడెందుకిలా అయ్యాయి?
చెప్పానుగా, ఒక్కసారి వర్షం పడితే చాలు మొత్తం దారులన్నీ మూసుకుపోతాయి.
సరే, అయితే మీ గ్రామానికి మంచి బాటలు నిర్మిస్తే మీ సమస్య తీరిపోతుందన్నమాట. ఇప్పుడే రాజుగారికి చెప్పి ఆ ఏర్పాట్లు చేయిస్తా. ఆ బాట నేరుగా రహదారి కలిసే విధంగా నిర్మించమని చెప్తా.
అలా రాజు వెళ్ళి తన పరివారంతో చెప్పి సీతాపురంలో వర్షానికి దెబ్బతినని బాటలు నిర్మింపచేస్తాడు. మళ్ళీ మారువేషంలో ఆ గ్రామాన్ని సందర్శిస్తాడు. అయినా రాములు దిగులుగా కూర్చునే ఉంటాడు.
మీ ఊరికి మంచి బాటలు వచ్చాయి, సాగునీరు, త్రాగునీరు వచ్చాయి. ఇంకా నువ్వు దిగులుగానే ఉంటే ఎలా రాములు?
చూడండి, అవి ఉంటే సరిపోతుందా? మా ఊళ్ళో వాళ్ళు చదువుకోవాలన్నా వైద్యం కోసం ఆసుపత్రికి వెళ్ళాలన్నా కనీసం 2 గంటల ప్రయాణం చేయాలి. అదే మా ఊళ్ళో ఆ సదుపాయాలుంటే మేము అక్కడి దాకా వెళ్ళక్కర్లేదు కదా బాబు.
అందుక నువ్వంత దిగులుగా ఉన్నావు.
నీ ఊరంటే నీకెంత ప్రేమ రాములు. సరే, నేను వెంటనే ఈ ఏర్పాట్లు చేయమని రాజుకు తెలియజేసి వస్తా ఉండు. ఇక నుండి నువ్వు దిగులుగా ఉండకుండా హుషారుగా ఉండాలి, సరేనా?
అలా రాములన్నట్టు ఆ ఊరికి ప్రత్యేకంగా ఒక వైద్యశాల, ఒక విద్యాలయం నిర్మిస్తాడు రాజు. ఆ తర్వాత అదే గ్రామానికి మళ్ళీ పర్యటనకు వస్తాడు. అక్కడ ఊర్లో ప్రజలందరూ రాజును ఎంతో పొగుడుతూ కనబడతారు. కాని రాములు మాత్రం రాజుని ఏమాత్రం పొగడడు. పైగా రాజుపట్ల అసంతృప్తిగా ఉంటాడు.
ఏమైంది రాములు? నిన్ను తృప్తిపరచడం నా వల్ల కావటం లేదు. మీ ఊరికి అన్నీ వచ్చాయి కదా, ఇంకా ఎందుకిలా ఉన్నావు?
చూడండి బాబు, మీరు సాగునీరు తెప్పించారు, కానీ నేను వ్యవసాయం చేయను. విద్యాలయాలు కట్టించారు, నేనెళ్ళి ఈ వయసులో చదువుకోలేను బాబు. వైద్యశాలకెళ్లాలంటే ఏదైనా రోగం వస్తే కానీ ఎళ్ళను. నాకా ఇప్పట్లో ఏ రోగం వచ్చేట్లేదు.
మరెందుకు బాధపడటం?
అన్నీ ఉన్నా నా దగ్గర డబ్బు లేదు బాబు. అదే నా దగ్గర డబ్బుండుంటే రాజు ఇవన్నీ కల్పించకపోయినా నేనే ఆ డబ్బుతో సొంత ఇల్లు కొనుక్కుంటానో మరేదైనా చేసుకుంటానో. కావలసిన వసతులు నేనే కల్పించుకునేవాణ్ణి కదా బాబు.
ఆహా, ఇప్పటికి నీ బాధ నాకు అర్థమైంది. సరే, అయితే నీకు డబ్బే కావాలి కదా. ఇదిగో ఈ మూట నిండా డబ్బు ఉంది. నీకు కావలసిన విధంగా ఖర్చు చేసుకోవచ్చు. ఇప్పుడు నువ్వు సంతోషంగా ఉన్నావా?
ఆహా, ఎంత మంచివారు మీరు. మా రాజుగారు కూడా చాలా మంచోడు బాబు. నా కోసం ఇంత డబ్బు మీ చేత పంపించాడు.
హమ్మయ్యా, ఇన్నాళ్ళకి మీ రాజును పొగడాలనిపించిందన్నమాట.
అలా రాజు ప్రక్క గ్రామంలో కూడా ఒక వ్యక్తికి డబ్బులిస్తాడు. అతను కూడా ఎంతో సంతోషించి రాజుని పొగుడుతాడు. వెంటనే రాజధాని చేరుకుని మంత్రిని పిలిపించి,
చూడండి మంత్రిగారు, మనం ఎన్నో అభివృద్ధి పనులకు గాను మన ఖజానాలో డబ్బు చాలానే ఖర్చు చేస్తున్నాం. కాని మన రాజ్య ప్రజల్లో కొంతమందికి నేను డబ్బు నేరుగా ఇస్తే వారు చాలా సంతోషిస్తున్నారు. ఇక నుండి ఆ అభివృద్ధి ఖర్చు చేయవలసిన డబ్బు మొత్తం మన రాజ్యంలో ప్రజలకు నేరుగా ఇస్తే వారికి కావలసినవి వారే సమకూర్చుకుంటారు కదా. దీనిమీద మీరు నాకు మంచి సలహాదారుడిగా ఎటువంటి సలహా ఇవ్వగలరు?
మహారాజా, అలా చేస్తే బాగానే ఉంటుంది, కానీ.
ఇంక మీరు ఏమీ చెప్పకండి. నేను నేరుగా డబ్బు ఇవ్వడంతో వారు నా పట్ల ఎంతో గౌరవంగా ఉంటున్నారు. పైగా నేను రహదారులు నిర్మించినా, త్రాగునీరు సాగునీరు అందించినా ఎవరో ఇంతలా సంతోషపడలేదు. నేను ఒక్కటే నిర్ణయించుకున్నా, నేను డబ్బును నేరుగా ప్రజలకు అందించాలనుకుంటున్నాను. అది వెంటనే దండోరా వేయించండి.
రాజ్యంలో యావన్మంది ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, మన రాజుగారు రాబోయే ఆదివారం నాడు ప్రజలందరికీ డబ్బు పంచిపెట్టడం జరుగుతుంది. కావున ప్రజలందరూ వచ్చి రాజుగారు అందించే డబ్బుని స్వీకరించవలసిందిగా తెలియజేయడమైందహో.
అలా దండోరా విన్న ప్రజలు చాలా సంతోషించి రాజధాని చేరుకుని రాజుగారు ఇచ్చిన డబ్బు అందుకున్నారు.
చూడరా, మన రాజు ఎంత మంచివారో, మనకు నేరుగా డబ్బులు ఇస్తున్నాడు. చాలా సంతోషంగా ఉంది. ఇక రామనాథం దగ్గరకు పొలం పనులకు వెళ్ళవలసిన అవసరమే లేదు. చూడు, ఇప్పుడు నా చేతి నిండా డబ్బు ఉంది.
నేను కూడా అంతేరా, సంతోష్ బాబు దగ్గర పని మానేస్తాను. ఈ జీతం కోసమే కదా నేను రోజు వాడి దగ్గరికి వెళ్ళి పనిచేస్తుంది.
అలా ప్రజలకు నేరుగా డబ్బు అందేసరికి అందరూ తమ పనులకు వెళ్లడం మానేస్తారు. అలా అన్ని పనులకు పనివారు లేక దిగుబడి తక్కువ వస్తూ ఉండేది. పన్నులు సకాలంలో వసూలు అయ్యేవి కావు.
<laughs> చూశారా మంత్రిగారు, ప్రజలెంత సంతోషంగా ఉన్నారో. నేను ప్రవేశపెట్టిన డబ్బు నేరుగా ఇచ్చే పథకం చాలా బాగా పనిచేస్తుంది కదండి.
డబ్బు నేరుగా అందేసరికి ప్రజలందరూ సోమరులుగా తయారయ్యారు మహారాజా. పనులు సరిగ్గా నడవక ఖజానాకు రావాల్సిన పన్నులు సకాలంలో అందడం లేదు. మీరు ఇలానే నేరుగా డబ్బును ప్రజలకు అందిస్తూ ఉంటే మరికొన్ని రోజుల్లోనే ఖజానా మొత్తం ఖాళీ అవ్వడం ఖాయం మహారాజా. అంతేకాదు, అభివృద్ధి పనులు మొత్తం ఆగిపోయాయి.
అలా అయితే ఎలా? సంతోషంగా పనిచేసుకుంటారని, వారికి కావలసింది వారు నేరుగా సమకూర్చుకుంటారని కదా నేను డబ్బు వారికి నేరుగా ఇచ్చింది. ఇలా జరుగుతుందని నేను ఊహించలేదు.
మనం వెంటనే చేయవలసిన పనేమిటంటే ఉచితంగా డబ్బునివ్వడం ఆపేయాలి మహారాజా. ప్రజలు తమంతట తాము కష్టపడి సంపాదించే మార్గాలను మనం కల్పించాలి.
సరే, మీరు చెప్పింది నాకు నచ్చింది. నాకు ఒక్క వారం రోజులు సమయం ఇవ్వండి.
అలా రాజు మరలా మారువేషంలో దేశ సంచారానికి వెళతాడు. అందరూ రాజుని పొగడటం గమనిస్తాడు. చివరకు రాములు నివసిస్తున్న ఊరు చేరుకుంటాడు. రాములు మళ్ళీ దిగులుగా కూర్చుని ఉంటాడు.
ఏమైంది రాములు, మళ్ళీ నువ్వు దిగులుగా కూర్చున్నావు? నీకు రాజుగారు నేరుగా డబ్బిస్తున్నారు కదా.
చూడండయ్యా, నేను నా గ్రామంలోనే అన్ని గ్రామాలు రాజు పట్టించుకుని అభివృద్ధి చేస్తాడనే ఉద్దేశంతో మీ ద్వారా అన్ని వసతులు మా గ్రామానికి అందేలా చేశాను. నాకు డబ్బిప్పించినందుకు నేను ఎందుకు సంతోషించానంటే, నాలాంటి వృద్ధులు పని చెయ్యలేరు, వాళ్ళకి ఆసరాగా కొంత డబ్బు రాజు కల్పిస్తే బాగుంటుందని సంతోషించాను. అంతేకాని అన్ని వయసుల వారికి, అన్ని వృత్తుల వారికి రాజుగారు ఉచితంగా డబ్బిచ్చుకుంటూ పోతే పనెవరు చేస్తారు బాబూ? అందరూ సోమరులుగా తయారవుతారు. కొన్ని రోజులకి అభివృద్ధి ఆగిపోతుంది. అందుకే నేను దిగులుగా కూర్చున్నానయ్యా. ఇది మీరు వెంటనే రాజుగారికి తెలియచేయండి బాబు.
ఆ మాటలు విన్న రాజు వెంటనే అక్కడ్నుండి బయలుదేరి రాజధాని చేరుకుని,
ఎంత తప్పు చేశాను.
రాజ్యంలో ఉన్న ప్రజలందరూ సోమరులుగా తయారయ్యారు. నేటి నుండి ఒక్క వృద్ధులకు తప్ప ఎవరికీ డబ్బు ఉచితంగా ఇవ్వను. దీనిని వెంటనే చాటింపు వేయిస్తాను.
అలా రాజు తాను చేసిన తప్పు తెలుసుకుని వృద్ధులకు తప్ప ఉచితంగా డబ్బు పంచే కార్యక్రమాన్ని రద్దు చేస్తాడు. దాంతో చేతిలో డబ్బుల్లేక అందరూ మళ్ళీ పనులలోకి వెళ్ళటం మొదలుపెడతారు. ఆ రాజ్యం మునుపటిలాగా ఎంతో సస్యశ్యామలంగా తయారవుతుంది.